నమస్తే, నేను జ్యోత్స్న. ycp ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తిపై అనర్హత వేటు పడింది. ఇటీవల వైసీపీని వీడి tdp లో చేరారు జంగా కృష్ణమూర్తి. జంగా కృష్ణమూర్తిపై మండలి చైర్మన్ కు ycp ఫిర్యాదు చేసింది. అనర్హత పిటిషన్ పై పలుమార్లు విచారించిన మండలి చైర్మన్ జంగా కృష్ణమూర్తి ఇచ్చిన వివరణ ఆధారంగా అనర్హత వేటు వేస్తూ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేశారు. ycp ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తిపై అనర్హత వేటు పడ్డట్లుగా తెలుస్తోంది. వివరాలు మనకు నరసింహారావు అందిస్తారు. Narasimharao,
ycp ఎమ్మెల్సీగా ఉన్నటువంటి జంగా కృష్ణమూర్తిపై ఎవరైతే ఉన్నారో శాసన మండలి చైర్మన్ మోషేన్ రాజు అనర్హత వేటు వేశారు. ఇందులో భాగంగా మనం చెప్పుకుంటే కూడా జంగా కృష్ణమూర్తి ఎమ్మెల్యే కోటాలో ycp ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాలపైన కానీ ఆయన ఉన్నటువంటి పార్టీపై అసంతృప్తి పట్ల వ్యక్తం చేస్తూ కూడా ఆయన tdp లో చేరడం జరిగింది. అంతేకాకుండా కూడా tdp లో చేరడంతో పాటు గత ఎన్నికల్లో ఏవైతే ఉందో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేయడం కూడా జరిగింది. తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కూడా కృషి చేశారు. సో ఈ నేపథ్యంలోనే పార్టీ ఫిరాయింపులు జరిగాయని చెప్పేసి కూడా ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్సీ అప్పిరెడ్డి ఆయన కొంతమంది ఎమ్మెల్సీ చేత సంతకాలు తీసుకొని అనర్హత వేటు వేయాలి, పార్టీ ఫిరాయింపు చేశారని చెప్పేసి కూడా శాసన మండలి చైర్మన్ కి ఇవ్వడం జరిగింది. శాసన మండలి చైర్మన్ అనేక సార్లు ఎవరైతే ఉన్నారో జంగా కృష్ణమూర్తిని పిలిచి విచారణ చేయడం జరిగింది. ఆ విచారణ క్రమంలోనే శాసన మండలి చైర్మన్ చైర్మన్ కి జంగా కృష్ణమూర్తి ఇచ్చినటువంటి ఏవైతే ఉందో ఆయన విచారించిన తర్వాత ఆయన అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానాలు చెప్పడంలో కానీ ఆయన సంతృప్తి వ్యక్తం చేయలేదు శాసన మండలి చైర్మన్. సో ఈ నేపథ్యంలోనే ఎవరైతే ఉన్నారో శాసన మండలి చైర్మన్ దీనిపైన విచారించి చైర్మన్ మోషేన్ రాజు అనర్హత వేటు వేసినట్టు తెలుస్తుంది.
okay,
జంగాకి ఇచ్చినటువంటి వివరాలు వివరాలు అనర్హత వేటు వేస్తూ కూడా గెజిట్ నోటిఫికేషన్ కూడా శాసన మండలి చైర్మన్ జారీ చేశారు. జ్యోత్స్న.
right right Narasimharao.